Welcome to BRS news. Kurnool జిల్లా ఆదోని డివిజన్లోని బైచిగేరి గ్రామానికి చెందిన ఎంపీటీసీ నాగభూషణ్ రెడ్డి ఆదివారం ఎనిమిది గంటల సమయంలో కిడ్నాప్ చేశారని భార్య, కూతురు ఉమాదేవి, తల్లి, కుటుంబ సభ్యులందరూ ఆందోళన వ్యక్తం చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి. ఎంపీటీసీ కిడ్నాప్ వ్యవహారం కలకలం రేపింది. బైచిగేరి ఎంపీటీసీ నాగభూషణ్ రెడ్డిని కిడ్నాప్ చేశారంటూ ఆయన భార్య విజయలక్ష్మి, కూతురు ఉమాదేవి, నాగభూషణ్ రెడ్డి తల్లి, అన్న రవిరెడ్డి తాలూకా పోలీసులకు మంగళవారం ఫిర్యాదు చేశారు. అయితే ఎంపీపీపై అవిశ్వాస తీర్మానానికి వైసీపీ ఎంపీటీసీలు సిద్ధమైన విషయం తెలిసిందే. అయితే ఈ నెల ఇరవై రెండున జరిగే అవిశ్వాస తీర్మానానికి వెళ్లకుండా తన భర్తను కిడ్నాప్ చేశారని ఆమె రోదిస్తూ మీడియా ముందు వాపోయింది. అలాగే బైచిగిరి సర్పంచ్ మాధవ్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటమి గెలుపు సహజమే, కానీ ఇలా కిడ్నాప్ చేయడం సరైన పద్ధతి కాదని ఖండించారు. ఎంపీటీసీ నాగభూషణ్ రెడ్డి కొద్ది రోజుల క్రితమే ఆరోగ్యం సక్రమంగా లేక ఆసుపత్రిలో ఆపరేషన్ కూడా చేయించుకున్నాడని, ఇలా కిడ్నాప్ చేయడం మంచి పద్ధతి కాదని, జరగరానిదేదైనా జరిగితే కుటుంబానికి మీరేమి సమాధానం తెలుపుతారని బైచిగిరి గ్రామ సర్పంచ్ మహదేవ్ హెచ్చరించారు. అయితే బైచిగిరికి చెందిన ఎంపీటీసీ నాగభూషణ్ రెడ్డితో పాటు మరో ముగ్గురు ఆదోనికి చెందిన ఎంపీటీసీలు కూడా కిడ్నాప్ కలకలం రేపింది.
బైచిగేరి గ్రామం మూడు రోజులుగా కనిపించడం లేదు. నాకు శ్రీనివాస్ అనే మీద నమ్మక అనుమానం ఉంది. మూడు రోజుల నుంచి కనిపించడం లేదు. పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చినాం.
అంటే మూడు రోజుల నుంచి కనిపించడం లేదు అసలు.
కంప్లీట్ లేదు.
కనిపించ ఫోన్ కూడా చేసలేడు.
ఎక్కడ పోయినా అనుకుంటున్నారు?
తెలియదు అసలు.
శ్రీనివాస్ అనే అతను కిడ్నాప్ చేసినారు.
కిడ్నాప్ చేశారు.
కారులో కిడ్నాప్ బలవంతంగా తీసుకొని పోయినారు.
ఫోన్ గిని ఏం చేయలేదు?
అసలు మన ఇంటికాటికి పోయి అడిగితే కూడా ఫోన్ ఎత్తలేడు.
మీ పేరమ్మా? మీ పేరు?
కే ఉమాదేవి,
మాదేవి.
నువ్వు మాది ఏ ఊరు మీది?
బైచిగేరి గ్రామం.
బైచిగిరి గ్రామం.
కిడ్నాప్ చేసినారు. ఇంతవరకు ఆజుకు తెలియదు, ఎక్కడ ఇన్ఫర్మేషన్ కూడా లేదు. ఒక ఒక ఒకడు ఉన్నాడు, ఒక ఆయన ఉన్నాడు, కమ్రోలు షీనా అనేది. మా ఇంటి దగ్గరకు మా ఇంటి దగ్గరకు మూడు మాటలు తిరిగి మూడు మాటలు మిస్డ్ కాల్ ఫోన్ చేసి కారు వచ్చి కారులో మధ్యలోనూ వాడిని సాయిబాబా టెంపుల్ దగ్గర కారు ఆపి ఇంటి కాటెళ్ళి స్కూల్ దగ్గర కాటెళ్ళి ఎక్కించుకొని పోయి సాయిబాబా గుడి కాడ హ్యాండ్ ఓవర్ చేసి మా తమ్ముడు బండి తీసుకొని వచ్చి ఇంటికి ఆడబెట్టి బీగాలు నా నా మరదాల చేతిలో పెట్టినాడు. అది ఏం జరిగిందో ఏం లేదో ఇంతవరకు అసలు రావడం లేదు. వాళ్ళు మాకు డౌట్ వాడే సీనా అనే పిల్లోడు.
అదే కిడ్నాప్ చేశారు అంటున్నారు, ఎందుకోసం?
ఇదే అసలు ప- పత్తలేదు సార్.
ఎందుకోసం చేశారు?
అది ఎందుకోసం చేసినారో అసలు తెలియదు మ్యాటర్. అంటే
రేపు.
ఎంపీటీసీ అనుమానం ఎవరి మీద అనుమానం లేదు, ఆ పిల్లోని మీదే నాకు. ఆ కప్టి మాదేవ వారిద్దరి మీద మాకు అనుమానం ఉంది. ఇక భార్య నా కూతుర చాలా బాధలు ఉండరు.
అబ్బా.
రెండు రోజుల నుంచి కనపడట్లేదు సార్. సాయంత్రం నుంచి కనపడటం లేదు. మాకు శ్రీనివాస్ మీద అనుమానం ఉంది. అతను కూడా చాలా బాగాలేదు. మాకు అతనికి ఆపరేషన్ ఆపరేషన్ అయింది. అతని ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు.
ఆరోగ్యం
అతను మాకు ఈరోజు సాయంత్రం కల్లా తీసుకుని విడిపించుకొని తీసుకొని రండి.
ఎప్పటి నుంచి కనపడడం లేదు?
మాకు ఆదివారం రోజు సాయంత్రం నుంచి ఎనిమిది గంటల నుంచి.
చెప్పక మాట్లాడి ఏం కాదులే.
లేదు లేదు, మాట్లాడు.
ఏమో మాట్లాడు మాట్లాడు.
ఏం కాదు.
ఏ సార్ అన్నము
ఆ పాప నువ్వు మాట్లాడు.
విజయలు ఏం కాదు లేయి.
ఏం కాదు, ఏం కాదు, ఏం ఏం
ఎలా అన్నము?
చెప్పు మా చెప్పు.
సర్పంచ్ను. ఇప్పుడు ఏమి జరిగిందంటే, ఇక్కడ రేపు జరగబోయే అవిశ్వాస తీర్మానానికి మా గ్రామ ఎంపీటీసీ రేపు మేము అటెండ్ కావాలి. వాళ్ళు ఆయన్ని తీసుకుపోయి ఎక్కడ పెట్టినారో తెలీదు. నేను ఏమంటానంటే ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదు, దీన్ని అపహాస్యం చేసినట్లయితుంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటమి గెలుపులు మామూలే ఇవన్నీ. దాన్ని మీరు వేరే రకంగా తీసుకొని వాళ్ళ కుటుంబము, భార్య పిల్లలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ ఇప్పుడు రేపు నాడు వాళ్ళకి భార్యకి పిల్లలకి ఏమైనా జరిగితే నేను ఉండను, మీరు ఉండరు, ఇంకొకరు ఉండరు, నష్టపోవాల్సింది ఆ కుటుంబం. కాబట్టి కనీసం ఆ భార్య పిల్లలతో కూడా మూడు రోజుల నుంచి మాట్లాడలేకపోతే ఇది ఎంత ఈ చాలా ఇంత ఇక్కడ ఇట్లాంటి ఎక్కడ మేము చూడలేదు. ఇది రాజకీయము రాజకీయము రాజకీయంగానే పోలు కానీ వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టిస్తే ఆ రాబో రోజులు ఆ పాపాలు వాళ్ళకు ఊరికే తగులు. కాబట్టి ఇప్పుడు రాజకీయం మీ లబ్ధి కోసం వాళ్ళ కుటుంబాన్ని బలి చేయడం మంచిది కాదు. ఇది మంచిది. ఇంకా వాళ్ళకి టైం ఉంది, ఇంకా వాళ్ళ భార్య పిల్లలతో మాట్లాడించి వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే. కాబట్టి మీరు ఎంత తొందరగా వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడిస్తే కూడా అంత బాగుంటుంది. ఇది మంచిది కాదని కూడా నేను తెలియజేస్తున్నాను.
కిడ్నాప్ చేసామంటున్నారు, ఎవరు?
ఒక సంబంధించిన ఒక